హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్ గా క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాం. నిరుపేద కుటుంబాలకు జీవనం సాగించే క్రమంలో కాస్త చేయూత నివ్వాలని దశాబ్దాల కాలం నుంచి ప్రభుత్వాలు పింఛన్లు అయితే అందిస్తుంది. అయితే గతంలో కొద్ది మొత్తంలో పింఛన్లు అందించేవారు. గత ప్రభుత్వ హయాం నుంచి పింఛన్ల డబ్బులు పెరగడంతో పింఛన్లు పొందడానికి డిమాండ్ పెరిగింది. ప్రభుత్వం ఆసరా పేరుతో వయోవృద్ధులకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, బీడీ టేకేదారులకు, గీత కార్మికులకు, చేనేత కార్మికులకు, వితంతువులు, హెచ్ఐవి, ఫైలేరియా బాధితులకు, డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు ఇలా పదకొండు రకాల ప్రభుత్వం అయితే పెన్షన్లు అయితే కింద అందిస్తుంది అనమాట. సంక్షేమ పథకాలకు ఆధార్ కార్డు ప్రామాణికంగా ఉన్న ఆసరా పెన్షన్ ఆ పథకానికి సంబంధించి రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోవడం ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆసరా పెన్షన్లు రెండు రకాల అందుతున్నాయట వారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ పొందిన తర్వాత పెన్షన్తో పాటు ఆసరా పెన్షన్లు కూడా పొందుతున్న వారు ఉన్నారు. ఈ క్రమంలో రెండు వేల పద్దెనిమిది వరకు రేషన్ కార్డు అర్హత ఉండగా ఆ తర్వాత దశలో ఆధార్ కార్డు లింక్ చేయడంతో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆసరా పెన్షన్లు దాగి ఉన్నటువంటి అక్రమాలు బయటపడుతున్నాయి. జిల్లాలో తాజాగా డెబ్బై ఒక్క మంది డబుల్ పెన్షన్లు, ఉద్యోగ పరిమి ఆ విరమణ పొందినటువంటి రెండు విధాల పెన్షన్లు అయితే పొందుతున్నారట. అదే జిల్లాలో ఆధార్ కార్డు లింక్తో భర్త ప్రభుత్వం ఉద్యోగం చేస్తున్న భార్యకు పింఛన్ పొందడం, ఇక భర్త మరణించిన తర్వాత ఏదైతే భర్తకు సంబంధించిన పింఛను పాటు ఆసరా పెన్షన్ ప్రభుత్వ ఉద్యోగులు కుటుంబ సభ్యులు ఉన్న ఇంట్లో తల్లిదండ్రులు పెన్షన్ పొందడం వంటి వెలుగు చూశాయి. ఆధార్ కార్డు లింకు ద్వారా అక్రమాల పింఛన్లు రాష్ట్ర స్థాయిలో వెలికి తీసి జిల్లాకు అయితే పంపించారట. మరొక జిల్లాలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఓన్లీ డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చిందట. ఇక పేరున్నా కానీ చనిపోయినట్లు లిస్టులో పేరు తొలగించారట. దీనివల్ల ఆసరా పెన్షన్లు పొందడం లేదని ఆ వృద్ధులు అని అంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో ట్రెండ్ నడుస్తుంది, పథకాలకు సంబంధించి జోరు అయితే కొనసాగుతుంది. నిన్న సాయంత్రమే మనకు రైతు రుణమాఫీ సంబంధించి అనగా రెండు లక్షల రుణమాఫీ ఎవరైతే లక్ష రూపాయలు తీసుకున్నారో వారందరికీ లిస్ట్ అయితే వచ్చింది కాబట్టి వారందరికీ డబ్బులు అకౌంట్లు అయితే జమ అవుతున్నాయి అనమాట. ఇక నెక్స్ట్ రైతు రుణమాఫీ తమ తర్వాత రైతు భరోసా, నెక్స్ట్ వచ్చేసి మనకు ఆసరా పెన్షన్లు. ఇందులో చేయూత పెన్షన్లు ఆరు గ్యారెంటీలకు సంబంధించి ప్రభుత్వం ఇందులో ప్రధానంగా ఇక ఇంటింటికి ఇచ్చి పోతే బాగుంటుంది అంటే చాలా మంది ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారట. సో కొన్ని జిల్లాల్లో ఇప్పటికీ వర్షాలు పడుతున్నాయి, వాగులు వంకలు తెగుతున్న పరిస్థితి అయితే ఉన్నాయి. ఆసరా పెన్షన్లు ఎలా తీసుకోవాలి ఏంటంటే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళే అధికారులు ఇవ్వాల్సిన పరిస్థితి అయితే వస్తుందట. సో అందుకని చెప్పేసి ఈ నెల పెన్షన్లు అనేది దాదాపు లేట్ కావడానికి ప్రధానంగా ఆసరా పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది రైతు రుణమాఫీ ఇతర పథకాలకు మళ్లించారట. మొత్తానికైతే ఎప్పుడు అందిస్తారు, మరి కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పారు. పెంచిన పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా ఆరు వేల రూపాయలు అందిస్తామని చెప్పారు. ఈ నెల ఇరవై మూడు తారీఖుల బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారట. ఇందులో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ నుంచి ఒత్తిడి రావచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చిన మూడు నెలల పెన్షన్ పాత బకాయిలు కొత్త పెన్షన్లు కలిపి ఒకేసారి అమౌంట్ అయితే రిలీజ్ చేశారు, ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో ధనిక దేశం రాష్ట్రం అని చెప్తున్నారు కాబట్టి మరి ఏం చేస్తారు ఏందనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకొని చాలా మంది ఇలా అనర్హులుగా ఉన్నారట. వాళ్ళందరినీ లిస్ట్ అయితే ఫైండ్ అవుట్ చేస్తున్నారు. ప్రతి నెల కొంత కొంతమందిని అయితే తొలగిస్తూ ఉన్నారు వారి పేరును. ఈ పూర్తి స్థాయిలో మీరు కనుక రేషన్ కార్డు ఉందా, ఒకవేళ అధికారులు ఇంటింటి సర్వే త్వరలోనే రాబోతున్నారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, దాంతో పాటు మీ యొక్క ఆసరా పెన్షన్ తీసుకున్నటువంటి కార్డులు కూడా చూపించాల్సింది అయితే వస్తుంది. దాదాపు ఇలా ఐదు లక్షల వరకు అయితే ఉన్నారట. వాటన్నింటినీ త్వరలోనే తొలగించబోతున్నారు. ఈ అసెంబ్లీ బడ్జెట్ తర్వాత పూర్తి స్థాయిలో మనకు గుడ్ న్యూస్ కూడా లేదంటే అనర్హులను తొలగించే ప్రయత్నం అయితే చేయబోతుందట. సో ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తే బాగుంటుంది, ఇంతవరకు లేట్ అయింది, ఒకటో తారీఖుని ఇస్తేనే కనీసం అవసరాలు, నిత్యావసర సరుకులు, మందులు, గోళీలు అన్నిటికైతే అవసరమయ్యాయి. ఇప్పటి వరకు ఇంకా ఇరవై తారీఖు వస్తుంది. ప్రభుత్వం అయితే మనకు మొండి చేయి చూపిస్తుంది. మరి ఏంది పరిస్థితి ఏందని చాలా మంది ఆందోళన చెందుతున్నారు. ఎంత మేరకు పెంచాలి ఆసరా పెన్షన్లు, ఐదు వందల రూపాయల, వెయ్యి రూపాయల, గతంలో కేసీఆర్ అన్నట్టు విధంగా, లేదంటే ఒకేసారి పెంచిన పెన్షన్లు మొత్తం పెంచి ఇవ్వాలనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మీరు పోయిన నెల పెన్షన్లు తీసుకున్నారా? ఈ నెల పెన్షన్లు ఇంతవరకు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. త్వరలోనే ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్తుంది అనమాట. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్, కొత్త రూల్స్ వచ్చినా అవన్నీ మీకు తెలియజేస్తూ ఉంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.